సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈ వీడియో మరీ ముఖ్యంగా ఎవరికైతే కువైట్కి వద్దామని అనుకుంటున్నారో, తొందరగా వీసా కోసం చూస్తున్నారో, లేదు అమౌంట్ కడితే వీసాలు వచ్చేస్తున్నాయి కదా అనే దారిలోకి అయితే ఎవరైతే వెళ్తున్నారో సో వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నేను ఇంటి దగ్గర నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ అయితే ఒకటి చెప్తాను. అండ్ నేను మా ఫ్రెండ్స్ దగ్గర దగ్గర ఐదుగురం అయితే ఉన్నామన్నమాట. సో ఐదుగురము, ఒకరైతే నా ఫ్రెండ్ అయితే మీకు ఒక ఒక అన్ని నెంబర్ ఇస్తాను, అన్ని వీసాలు ఉన్నాయంట. ఆ అబ్బాయికి కూడా తెలియదు పాపం, మా ఫ్రెండే. సో ఒక అన్నయ్య పేరు చెప్పి అన్నయ్య అయితే వీసాలు తీస్తున్నాడంట, సో అమౌంట్ అవుద్దంట, ఒకసారి మాట్లాడుకోండి అని చెప్పేసి అంటే మేమైతే అన్నయ్య కాల్ చేసి మాట్లాడుకోవడం జరిగింది. కువైట్లో ఉన్నాడు అప్పుడు అన్నయ్య. సో మాట్లాడుకోవడం జరిగింది, అన్నీ అయ్యాయి. దాదాపు ఐదుగురం అయితే ఒక్కొక్క ఇద్దరం కలిపి లక్ష యాభై వేలు చొప్పున మొత్తం మూడు లక్షలు అయితే అప్పు చెప్పాం. అండ్ ఇంకొకరు డెబ్బై వేలు అనమాట. వీసాకి వచ్చి డెబ్బై వేలు అయితే తీసుకున్నాడు. సో అలా అయితే మూడు లక్షల డెబ్బై వేలు అయితే ఒక అన్నయ్యకి అయితే ఇచ్చాము. ఇచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఒక టూ మంత్స్ అయితే బాగానే మాట్లాడాడు, తొందరగా వచ్చేస్తుంది వీసా మీకు అయిపోద్ది, మీ క్వాలిఫికేషన్ కూడా బాగానే ఉంది కదా, సో తొందరగా వచ్చేస్తుంది అని చెప్పేసి అన్నాడు. సర్లే అని చెప్పి మా పేరెంట్స్తో మాట్లాడి అమౌంట్ అయితే కట్టించామన్నమాట. సో కట్టించిన తర్వాత అన్నయ్య ఒక టూ మంత్స్ బాగానే మాట్లాడాడు. త్రీ మంత్స్కి లేట్ అవుతుంది ఏంటనే, ఎన్ని నెలలు లేట్ అవుద్దా అని చెప్పేసి ఎంక్వైరీ లాగితే అయిపోద్ది తమ్ముడు అయిపోద్ది తమ్ముడు అని చెప్పేసి అన్నాడు. సో నాకు తెలిసిన అన్న ఇక్కడ మా బావ అయితే ఉన్నారనమాట కువైట్లో. సో మా బావని అయితే ఎంక్వైరీ చేస్తే అసలు కంపెనీ లేదు, మా మేడం ఈవిడే, మీకు ఎవరైతే చేస్తా అన్నారో మేడం మా మేడమే, అలాంటి కంపెనీ అయితే ఏం లేదు, మీరైతే ఎలా డబ్బులు అయితే ఎలా కట్టారు, వాడైతే ఎవడో మిమ్మల్ని మోసం చేస్తున్నాడు, మీ డబ్బులు వెనక్కి తీసుకోవడానికి ట్రై చేయండి, వీసాలు కంపెనీ అలాంటివి ఏమీ లేవు అని చెప్పేసి అంటే మేము గట్టిగా అడిగితే ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్లోనే నెంబర్ బ్లాక్ చేసి పడేశాడు అనమాట. సో దాదాపు అలా సంవత్సరం గడిచిపోయింది. మాకు తెలీదు వాడు ఎక్కడ ఉంటాడో ఏం చేస్తాడో నాకు తెలీదు. నేను సంవత్సరం తర్వాత నేనైతే కువైట్కి వచ్చాను. కువైట్కి వచ్చిన తర్వాత ఎక్కడైతే ఉంటాడో ఆ ప్లేస్ కనుక్కుని అక్కడికి వెళ్ళి అడిగితే నేను కొన్ని ఇరుకుల్లో ఉన్నాను, ఇబ్బందుల్లో ఉన్నాను, సో అందుకే మిమ్మల్ని ఇలా మోసం చేశాను అని చెప్పాడు అనమాట. సో వీసాలు తీస్తానని చెప్పి మమ్మల్ని వాడుకుని మా అమౌంట్ వేరే వాళ్ళకి అప్పులు కట్టుకోవడానికి అయితే వాడుకున్నాడు అనమాట. సో దాదాపు దీంట్లో ట్విస్ట్ ఏంటనుకున్నారో, మమ్మల్నే కాకుండా దాదాపు ముప్పై ఐదు మందిని అయితే మోసం చేశాడంట అలాగా. సో నరసాపురం, పాలకొల్లు, అమలాపురం, సో ఇటు చాలా దగ్గర దగ్గర ఊర్లోనే చాలామంది పది పదిహేను మందిని దాదాపు మాతో కలిపి ముప్పై ఐదు మందిని అయితే మోసం చేశాడు అనమాట. సో అలాగా ఎవరైనా మీకు కువైట్ నుంచి కాల్ చేసి మీకు వీసాలు ఉన్నాయి, అమౌంట్ ఖర్చు అవుద్ది అని చెప్పేసి అడిగితే ఎవరు డబ్బులు మాత్రం కట్టి వీసాల గురించి అయితే వెయిట్ చేయకండి. ఎందుకంటే ఇక్కడ కువైట్ వాళ్ళు కానీ కంపెనీ వాళ్ళు కానీ వీసాలు అయితే ఫ్రీగానే ఇస్తారనమాట. ఇక్కడ కొంతమంది ఎలా అయిపోయిందంటే ఆ వీసాలను కూడా ఇచ్చే వీసాలను కూడా అమ్ముకుంటున్నారనమాట. వీసాలు కొంతమంది ఇంట్లో వాళ్ళు ఫ్రీగా ఇచ్చినా సరే దాంట్లో ఉన్న డ్రైవర్లు కానీ వాళ్ళకే చెప్తారు కదా, ఎవరైనా డ్రైవర్లు ఉంటే చూడు అని చెప్పేసి రప్పించమని చెప్తారు కదా. సో అలాంటి వాళ్ళు మధ్యలో ఉండి ఇలా క్యాష్ చేసుకుంటారనమాట. సో అలాంటివి కూడా జరుగుతున్నాయి. సో చాలామంది జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మాలాంటి కుర్రోళ్ళకి నాకు ఎలా ఉండదంటే వీసాలకు డబ్బులు కడితే వీసా వచ్చేస్తుంది కదా, తొందరగా వెళ్ళిపోదాం కువైట్కి అని చెప్పేసి ఇంటి దగ్గర బాధలు పడలేకపోతున్నాం అని చెప్పి అలా ఉండేది. సో అలా ఉండటం డబ్బులు కట్టి చాలా మంది అయితే మోసపోయామన్నమాట. సో ప్రతి ఒక్కరు కుర్రోళ్ళే, పెద్దోళ్ళు దాంట్లో ఎవ్వరూ లేరు, అందరూ కుర్రో కుర్రోళ్ళు, ముప్పై ఐదు మంది కుర్రోళ్ళే అనమాట దాదాపు. సో అది అర్థమవుతుంది కదా. సో అలాంటి ఎవరు మోసాలు మోసపోకుండా ప్లీజ్ జాగ్రత్తగా ఉండండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి, చాలా మందికి షేర్ చేయండి. చేసిన తర్వాత వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అందుతుంది. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. And please subscribe.